ఏం చెప్తున్నావు మనం ఎన్ని చెప్పినా దాన్ని
పేద సంఘం అధ్యక్షుడు నువ్వే కదరా.
సరే, ఏదో ఒకటి చేయండి. ఇప్పుడు కార్యదర్శి వీళ్ళని కూర్చోబెట్టుకో, దానికి ఎక్కడ వస్తుంది దీనికి వస్తుంది చేసినట్టు ఉంటుంది.
మనం ఏది పెట్టినా దాన్ని మళ్ళీ
సచ్చ ప్రోగ్రామ్ ప్రెస్ వాళ్ళని పిలుద్దాం, ఇక అంతా కవర్ అయ్యేటట్టు కొంచెం ఆ వీడియోలు కూడా.
పోరాటాలు చేస్తేనే ఏదైనా వస్తుంది, ఉత్తరం ఏం రాదు.
ఇప్పుడు ఈయన కూడా కొట్టాలా? ఈయన రోజా ఎక్కడ ఎక్కువ ఈ మనిషి అందరు
ఉప సర్పంచ్ పిలవలేదు అన్న.
అంటే అయిపోయిన వాళ్ళు కూడా ఇంకొకసారి పని చేయడా?
మా ఇద్దరు దూకే పరిచయం అవుతుంది.
రాలేదానే
వాళ్ళు ఒకటి ఎగరేస్తారా?
తెలంగాణ సాయుధం అంటే రాజు పడతారు కదా, పాట రాదు.
హలో బాబాయ్, నీకు ఊరితో అక్కర్లేదు ఏం లేదు అనే ఉప సర్పంచ్ రాలేదు.
ఆ దార పడుతుంది క్లియర్ అన్నా?
నిజాం నిజాం పరిపాలన.
వీడియో తీసి సీను.
మళ్ళీ బాగానే లేకుండా అడ్జస్ట్ చేస్తాడు. రెండు మూడు నినాదాలు ఇయ్యరా వాళ్ళు.
పాట పాడు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ పాట పాడు.
పాడుకో.
ఆనాడు తెలంగాణ నైజాం మీద శూరులార మీకు కోటి దండాలు. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమర వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన శూరులారా. నైజాముకు ఎదురొడ్డి నిలిచినారయా, రజాకార్లతో పోరు చేసినారయా. కాసిము రజ్వీపై కన్నెర్ర చేసిరి, కత్తి గట్టి వారిపై కాము చేసిరి. తెలంగాణ గడ్డపై పుట్టిన పులి బిడ్డలై నలు దిశలా మీ ఖ్యాతి వ్యాప్తి చెందగా, నింగిలోన చుక్కలై మీరు వెలిసిరి. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమర వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. మీరు మరచి మీరు మరణించింది నిజం కాదయా, మా గుండెల్లో జీవించి ఉన్నారయ్యా. మేమంతా మీకోసం ప్రతినబూనినం, మీ మీ ఆశయ సాధనకై పోరు చేసినం. మా గుండెల నిండుగా మీ ఆశయముండగా మీరు చూపిన మార్గాన్ని విడువబోమయా, మీరెత్తిన జెండాను దించబోమయా. మీరు చూపిన మార్గాన్ని విడువబోమయా, మీరెత్తిన జెండాను దించబోమయా. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు.
జోహార్లు. జోహార్.